IDTV మన ఉనికి మన వాణి.
రాత్రి పాకిస్తాన్ భారతదేశం మీద దాడి చేసిన విషయం తెలిసే. కానీ భారతదేశంలో మన తెలుగు వాళ్ళు ఎన్ఐటి జలంధర్లో ఆల్మోస్ట్ 500 నుంచి 800 మంది స్టూడెంట్స్ ఒక కాలేజ్లో, ఇంజనీరింగ్ కాలేజ్లో ఉన్నారు. వాళ్ళు లైవ్లో చూసింది. నేను కూడా ఒకరిద్దరితో మాట్లాడడానికి ప్రయత్నించాను. అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్, గాలిలో బాంబులు, వాటి మెరుపులు, వాటి సౌండ్స్, పిల్లలు అరుస్తున్న ఈ శబ్దాలని రాత్రి వాళ్ళు జరిగిన దాన్ని నేను ఇప్పుడు వాళ్ళతో ఫోన్లో మాట్లాడి మీకు చిన్న వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, వాళ్ళు అరుస్తుంటే కాలేజీ యాజమాన్యం కానీ కాలేజీ స్టాఫ్ కానీ పిల్లల్ని ఒక ఓపెన్ ప్లేస్లో ఉండండి, రూమ్లో ఉండొద్దు, ఎలక్ట్రికల్ మొత్తం ఆపేసేయండి, పవర్ మొత్తం ఆపేసేయండి, ఇవన్నీ చేయండి అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉంచి వాళ్ళు అక్కడి నుంచి కాలేజీని మొత్తం క్లోజ్ చేసి తెలుగు వాళ్ళు చాలామంది ఆల్మోస్ట్ ఒక 50% ఒక 300-400 మెంబర్స్ వస్తున్నారు. ఇంకా కొంతమంది ఫ్లైట్ బుక్ చేసుకున్నారు, వాళ్ళ ఫ్లైట్ క్యాన్సిల్ అయినాయి. అక్కడున్న నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, అంజలి అని చెప్పి, అదే కాలేజ్లో. రాత్రి ఏం జరిగింది, అక్కడ ఎలాంటి సౌండ్స్ వచ్చినాయి, గాలిలో ఈ ఆయుధాల గురించి ఈ సౌండ్స్ ఏంటి, ఆ బాంబులు ఏంటి, అవన్నీ నాకు కొన్ని వీడియోస్ కూడా పంపించింది. అది కూడా నా వెనకాల డిస్ప్లే చేస్తాను నేను. వాళ్ళు మాట్లాడుతున్న, పిల్లలు మాట్లాడుతున్న ఆ సంఘటన కూడా నేను ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను మీకు. అది కూడా చూడండి. Hello, hi Anjali.
Hi sir, good afternoon sir.
Good afternoon, good afternoon, good morning.
Yeah, sir. Yes sir, good morning.
Good morning. ఎలా ఉందమ్మా ఇప్పుడు అక్కడ, ఎలా ఉంది సిచ్యువేషన్ ఏంటి?
ఇప్పుడైతే పర్లేదు సార్. నిన్న నైట్ చాలా ఎక్కువ ఉండేది, మిసైల్స్ లాంచ్ అవ్వడం అలాంటిది.
ఓకే.
ఇప్పుడు అంతా సైలెంట్ అయిపోయింది సార్. మళ్ళీ అంటే నైట్ 8 కల్లా స్టార్ట్ అయిపోతుంది. మొన్న నైట్ కూడా అంత గేమ్ లేకుండే, 1:40కి అలా మిసైల్ లాంచ్ అయింది.
ఓకే.
కాకపోతే ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తారో తెలీదు, ఎక్కడ పడలేదు.
అంటే ఇప్పుడు మీరు జలంధర్లో ఉన్న కాలేజ్లోనేనా?
నిన్న ఎన్ఐటిలోనే.
జలంధర్ ఎన్ఐటిలో. అంటే అక్కడ మీకు కనిపిస్తున్నాయి ఇవన్నీ?
ఎస్ సార్. కనిపిస్తున్నాయి సార్, వీడియోస్ కూడా ఉన్నాయి. నేను అది అక్కకి షేర్ చేస్తాను.
ఓకే, పంపించు. అసలు ఎంతసేపు నుంచి ఎంతసేపటి దాకా ఈ గాలిలో కనిపించినాయి మీకు ఇవన్నీ?
సార్. దాదాపు మాకు 2 అవర్స్ వరకు జరుగుతూనే ఉండే సార్. 8కి ఎగ్జాక్ట్ 8కి స్టార్ట్ అయింది సార్. 9, 9:30, 10 వరకు అలానే ఉండే. దాని ద్వారా 8 నుంచి బ్లాక్అవుట్ అయిపోయింది పంజాబ్ మొత్తం.
ఓకే.
అవి స్టార్ట్ అవుతున్నాయి అనేసి మార్నింగ్ 5 o'clockకి పవర్ వచ్చింది మళ్ళీ. నైట్ మొత్తం ఎవరు పడుకోలేదు సార్, ఇంకా స్టూడెంట్స్ కూడా ఎవరు.
ఓకే. అంటే మిమ్మల్ని ఎలాంటి ప్లేస్లోకి తీసుకెళ్ళి సెక్యూర్గా పెట్టారు మన లోకల్ పోలీసులు కానీ, ఇండియన్ ఆర్మీ కానీ, లేకుంటే మీకున్న సెక్యూరిటీ కానీ?
లేదు సార్, సెక్యూరిటీ అలాంటిది ఏం లేదు సార్. మేమే అంటే హాస్టల్ వార్డెన్స్ వీళ్ళే సెక్యూర్ చేశారు సార్.
ఓకే.
ఎక్స్ట్రా సెక్యూరిటీ అయితే ఏం లేకుండే సార్. మేమే బిల్డింగ్స్ అన్ని లైట్స్ ఆఫ్ చేసేసుకొని గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే సార్ మేము.
నైట్ అంతా గ్రౌండ్లో ఉన్నారా? రూమ్లో మాత్రం లేరు. రూమ్లో నుంచి బయటకు వచ్చి ఓపెన్ గ్రౌండ్లో ఉన్నారా?
మొత్తం అందరు గ్రౌండ్లోనే ఉన్నాం సార్.
గ్రౌండ్లో ఉంటే పైనుంచి ఏం జరుగుతున్నాయో మీకు మొత్తం కనిపించి ఉంటుంది అక్కడ నుంచి.
కనిపించాయి సార్.
ఆల్మోస్ట్ 2 అవర్సా?
అవును సార్.
2 అవర్స్ అంటే ఎన్ని బ్లాస్ట్ అయ్యి ఉంటాయి పైన?
అయ్యి ఉండదు సార్, అంటే ఎగ్జాక్ట్గా చెప్పలేము, ఓ 5+ అలా అయి ఉంటాయి సార్.
5 ప్లేసా?
అవును సార్.
ఓకే. అంటే మీకు ఇప్పుడు అక్కడ నుంచి కాలేజీకి ఇట్లా క్లోజ్ చేసి బ్లాక్అవుట్ చేసి ఎక్కడికి పంపిస్తున్నారు మిమ్మల్ని?
అంటే ఎవరి నేటికి వాళ్ళు వెళ్ళిపోండి అనేసి మార్నింగ్ అరేంజ్మెంట్ చేశారు సార్. కాలేజ్ వెహికల్స్ అలౌ చేశారు బస్సెస్ నుంచి.
ఓకే.
బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్కి కానీ వాళ్ళే డ్రాప్ చేశారు యూనివర్సిటీ వాళ్ళు.
ఓకే. ఇప్పుడు మీకు అక్కడ ఎయిర్పోర్ట్ కానీ bus stand, railway station opens ఉన్నాయా?
ఎయిర్పోర్ట్స్ ఓపెన్ అయితే లేవు సార్, స్టేషన్స్ అయితే ఓపెన్ ఉన్నాయి.
స్టేషన్స్ అయితే ఓపెన్ ఉన్నాయి.
సార్. ఇంకా నిన్న మొన్న చాలా మంది ఫ్లైట్స్ బుక్ చేసుకున్న వాళ్ళు క్యాన్సిల్ అయిపోతున్నాయి సార్.
ఓకే.
ఢిల్లీది కూడా ఇప్పుడు క్లోజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అమృత్సర్ అయితే ఎలాగో క్లోజ్ అయిపోయింది.
ఇప్పుడు మన తెలుగు వాళ్ళు, మన హైదరాబాద్ వాళ్ళు అప్రాక్సిమేట్లీ ఎంతమంది ఉన్నారు అక్కడ?
ఉంటారు సార్, 500 దాకుంటారు.
500 వరకు ఉన్నారు మన తెలుగు వాళ్ళే.
ఎస్ సార్. అంటే ఇప్పుడు బీటెక్ 4 ఇయర్స్ స్టూడెంట్స్, ఇంకా ఎంటెక్ వాళ్ళు, పిహెచ్డి వాళ్ళు అందరు కలిపి.
ఓకే.
Yes sir.
అంటే వీళ్ళందరూ రాత్రి అంటే రాత్రి ఒకటే రోజు జరిగిందా, అంతకుముందు కూడా జరిగిందా ఇది ఏదన్నా ఇన్సిడెంట్?
ఇంతకు ముందు రోజు జరిగింది సార్.
ఇంత ముందు రోజు జరిగింది.
నిన్న నైట్ మొన్న నైట్ నార్మల్ గానే ఉండే సార్, అంతగేం లేకుండే.
ఓకే.
నిన్న నైట్ చాలా ఎక్కువ అయిపోయింది, బ్లాస్ట్ సౌండ్ అవన్నీ వినిపించుకుంటా ఇంకా స్టూడెంట్స్ అయితే ఏడుస్తుండే సార్. మేమే ఫైనల్ ఇయర్ వాళ్ళం, మాకే ధైర్యం చాలట్లే. థర్డ్ ఇయర్ వాళ్ళు, ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఏడుస్తుండే. వాళ్ళకి ఎలాగో ధైర్యం చెప్పి ఇంకా ఏదో ఒక ట్రైన్కి ఇంకా బయలుదేరిపోయాం సార్.
ఓకే. ఇప్పుడు ఆల్రెడీ రిటర్న్ అవుతున్నారా మీరు?
అవుతున్నాం సార్, హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాం.
హైదరాబాద్ దగ్గరలో ఉన్నారా?
ఇప్పుడు జలంధర్ నుంచి బయలుదేరాం సార్ 1 అవర్ ముందు.
ఓ, ఇప్పుడు బయలుదేరారా జలంధర్ నుంచి?
Yes sir.
Okay. అంటే ఇప్పుడు మన స్టూడెంట్స్ సిచ్యువేషన్ అంటే ఏంటి అక్కడ?
ఎక్స్క్యూజ్ మీ సార్, అర్థం కాలేదు సార్.
ఇప్పుడు మన స్టూడెంట్స్ అందరూ హైదరాబాద్ రిటర్న్ అయిపోయారా, లేకుంటే ఇంకా ఎవరన్నా అక్కడ మిగిలిపోయారా?
ఇంకా ఉన్నారు సార్ వాళ్ళు. అంటే కొందరు ఫ్లైట్స్ బుక్ చేసుకున్నారు, అది క్యాన్సిల్ అయిపోతే ట్రైన్ కైనా రావడానికి అలా చూస్తున్నారు. ఇంకా మా బ్యాచ్ లో కొంతమంది రేపటి కోసం చూస్తున్నారు సార్. ఇక్కడ నుంచి ఢిల్లీ, జలంధర్ నుంచి ఢిల్లీకి వచ్చి ఢిల్లీ నుంచి ట్రైన్ తీసుకొని వస్తారు సార్.
ఓకే. అంటే భయపడుతున్నారు కదా చాలా మంది. రాత్రి ఉన్న కాలేజీలో సిచ్యువేషన్ ఎలా ఉండేది అసలు మొత్తం?
అందరు లోకల్ వాళ్ళైతే సార్ అందరు మాక్సిమం మార్నింగే వెళ్ళిపోయారు ఎర్లీగానే, 5 నుంచి స్టార్ట్ అయిపోయారు ఇంటికి.
ఓకే.
ఇప్పుడు దూరం ఉన్న వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నారు సార్ అక్కడ నుంచి. మాక్సిమం ఈరోజు క్యాంపస్ లో అసలు ఎవరిని ఉంచరు సార్.
ఓకే, మీ కాలేజ్లో అది జరిగే ఇన్సిడెంట్ జరిగే ముందు మీకు ఎలాంటి అనౌన్స్మెంట్ చేసారు వాళ్ళు?
అంటే బ్లాక్అవుట్ లో ఉంటది, బయట ఎక్కువగా తిరగకండి అనేసి. ఇంకా మాకు హాస్టల్స్ బయట నుంచి కూడా పంపించలేదు సార్ నిన్న.
ఓకే,
Yes sir.
మీకు ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఇది ఇన్సిడెంట్ జరుగుతుంది, బ్లాస్ట్లు జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి మీకు ముందు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మీకు?
ఇన్స్ట్రక్షన్స్ మాకు చెప్పారు సార్, అంటే లైట్స్ ఆఫ్ చేసేసి ఉండండి అని, బయట ఎక్కడ తిరగద్దు, ఒకవేళ సౌండ్స్ ఎక్కువ ఉంటే అదే ల్యాండ్ మీద పాకేసి ఉండండి అనేసి చెప్పారు సార్.
ఓకే, అంటే రూమ్లో ఉండమన్నారా లేకుంటే ఓపెన్ గ్రౌండ్లో ఉండమన్నారా మిమ్మల్ని?
ఓపెన్ గ్రౌండ్ అండి సార్, కింద గ్రౌండ్ ఫ్లోర్ లో.
ఓపెన్ గ్రౌండ్లో ఉండమని చెప్పారా?
Yes sir.
Okay, ఇప్పుడు మన వాళ్ళకి ఎవరికి ఏం జరగలేదు, అందరు సేఫ్ కదా?
అందరూ సేఫ్ సార్, ఏం జరగలేదు సార్.
ఎవరికేం జరగలేదు.
ఏం లేదు.
ఓకే అమ్మా.
Okay sir.
ఇప్పుడు మీకు చూపించినవి ఇవన్నీ పెట్టిన వీడియోస్ కానీ ఈ ఆడియోస్ కానీ అక్కడ లైవ్లో మన తెలుగు వాళ్ళు, తెలుగు స్టూడెంట్స్ అక్కడ ఉండి తీసిన ఫొటోసు, వీడియోసు అక్కడ నుంచి మనకు లైవ్లో పంపించిన వీడియోస్. ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది రాత్రి. కానీ ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు, ఎవరికి ఎలాంటి ఇన్సిడెంట్ జరగలేదు. కాకపోతే ఇండియన్ ఆర్మీ వాళ్ళు పంపించిన దాన్ని ఎలా డిస్ట్రాయ్ చేసిందో కల్లార పిల్లలు చూశారు. మన ఇండియన్ ఆర్మీ యాక్చువల్గా కాలేజ్ చుట్టుపక్కల ఆర్మీ బేసెస్ కొన్ని ఉన్నాయంట. ఆ ఆర్మీ బేసెస్ని టార్గెట్ చేసుకొని పాకిస్తాన్ నుంచి ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడికి పంపించిన తర్వాత వాటిని పైన మనం ఆల్రెడీ ఇప్పుడు న్యూస్ చూస్తున్నాం, S-400 ఒక్కటే ఉన్న వాటిని అన్నింటినీ ఆల్మోస్ట్ ఒక 2 గంటల సేపు ఈ యుద్ధం జరిగింది. S-400 ఒక్కటే 2 అవర్స్ వరకు పైన గాలిలో ఉండి అన్నిటి డిస్ట్రాయ్ చేయగలిగింది. అంటే మన ఇండియన్ ఆర్మీ దగ్గర ఉన్న స్ట్రెంగ్త్ పాకిస్తాన్ దగ్గర లేకపోయింది. జస్ట్ ఒక S-400 రాత్రి సమాధానం చెప్పింది. ఎలాంటి ఇన్సిడెంట్ జరగలేదు మన భారతదేశంలో, ఎలాంటి ఏం జరగలేదు. గాలిలో మాత్రమే, గాలిలో వాళ్ళు లేపిన బాంబుల్ని కింద పడకుండా ఎయిర్లోనే డిస్ట్రాయ్ చేయగలిగింది మన ఇండియన్ ఆర్మీ. ఎప్పుడు ఏమవ్వదు, అన్నిటికీ ప్యానిక్ అవ్వద్దు, జాగ్రత్తగా ఉండండి. ప్రతి సమాచారం మనకు నావీ నుంచి కానీ, ఎయిర్ఫోర్స్ నుంచి కానీ, ఇండియా నుంచి కానీ, త్రిదళాల నుంచి మనకు ఇంటిమేషన్ వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఇస్తుంది, స్టేట్ ప్రభుత్వం ఉంది. మన దగ్గర ఏదైనా జరగబోతుంది అన్నప్పుడు మన పోలీస్ వ్యవస్థ ఉంటుంది మనకు అన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి. ఇప్పుడు జలంధర్లో జరిగిన వాటి గురించి మీరు అందరూ చూసారు కాబట్టి ఇంకా సమాచారం ఏమైనా వస్తే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.